అసెంబ్లీలో బూతు పురాణం అందుకున్నారు mla danam nagender. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇష్టం వచ్చినట్లు తిట్టారు. అసభ్య పదజాలంతో దూషించారు. బయట బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తిరగనీయ అంటూ విరుచుకుపడ్డారు. అయితే దానం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. నిండు చట్టసభల్లో బూతులు తిడుతున్నా అభ్యంతరం చెప్పకపోవడంపై నిరసన తెలిపారు.
విపత్తులు కానీ ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా మాట్లాడు.
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది.
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కాబోతున్నది అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది. మాట్లాడుతున్నారు.
ఈ హైదరాబాద్ సిటీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోడ్ మ్యాప్కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే 11.11 వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbaning city, fastest growing urbaning city.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉంది. ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం
మీరు చూసుకుంటా విపత్తులు కానీ ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి
danam nagender మాటలపై బీఆర్ఎస్ నేతలు అభ్యంతరం చెప్పడంపై స్పీకర్ స్పందించారు. danam nagender మాటలను పరిశీలించి ఏమైనా అసభ్య పదాలు మాట్లాడితే రికార్డుల నుంచి తొలగిస్తామని అన్నారు.
that is not unparliamentary sir.
వాడి ఉంటే
అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
Danam Nagender
नहीं, I'm not saying sir, वो सर रूटीन में आ जाता साहब, ऐसा बोल रहा हूँ मैं.
Danam Nagender గారు,
It's not this thing.
Nagender గారు, అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
That is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
danam Nagender గారు, danam Nagender గారు,
नहीं, I'm not saying sir, वो सर रूटीन में आ जाता साहब, ऐसा बोल रहा हूँ मैं.
danam nagender గారు,
It's not this thing.
Nagender గారు, అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
That is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
danam Nagender గారు, danam Nagender గారు,
नहीं, I'm not saying sir, वो
danam Nagender గారు.
Danam Nagender వ్యాఖ్యలను తప్పుపట్టారు అక్బరుద్దీన్ ఓవైసీ. సభలో ఇలాంటి పద్ధతి సరికాదన్నారు. మనం సభ నుంచి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నామని ప్రశ్నించారు. danam nagender సభకు క్షమాపణలు చెప్పాలని కోరారు.
It is a very wrong message which will go. Sir, not using, sir, you might have not heard. Sir, he said about mothers. That is not right. And then after that, he also said, come out, I will see. Sir, but the mic was there, sir. Sir, mic was there. It came in the mic. Honorable Speaker, sir, I am requesting you, sir, it will not be good, sir. It is not good for this house. I know people provoke us. I know there are people who instigate us, but we have to keep our control. We cannot just get led away. It is not good for the house, sir. I request through you once again, without giving any reasons, you're a senior member, Mr. Nagender Saab, I request that, yes, in that anger, I did. I am sorry about it. I apologize for it. Then, the decorum of this house will remain. Kindly, sir, through you, I just want to request. It is a very wrong message which will go. Sir, not using, sir, you might have not heard. Sir, he said about mothers.
తప్పును ఒప్పుకోవాల్సిన danam nagender మాత్రం సమర్థించుకునే ప్రయత్నం చేశారు. తెలంగాణలో బూతులు తిట్టుకోవడం అలవాటే అంటూ కవరింగ్ చేసే ప్రయత్నం చేశారు. తన వ్యాఖ్యలు తప్పుగా ఉంటే క్షమించాలంటూ మాట్లాడారు.
Akbar Saab, you have been seeing me from so many years. Speaker sir, you are also seeing me from so many years. I never lose my anger. Unfortunately, Now, they have started saying something about me that I don't, my learned friend did not see that because I was in the mic, he might have seen only one, this version. Sir, my style of functioning in the house, everybody knows about me from so many years. I worked as minister. This is sixth time I became MLA here. They are not supposed to address me, sir. When I am addressing you, when I am addressing the house, they cannot straight away question me. I got the permission from the honorable chair. So chair के చూసి chair के जरिए मैं बात कर रहा हूँ, तो they are interrupting to me and they are saying something about me. They are also using filthy language. So I reacted on that. If I intentionally, if you feel or anybody feel that it hurt my anybody's sentiment, I express my regrets for that, sir. It's not my intention is not that. Sir, ఈరోజు హైదరాబాద్ అనేది ఒక ఇంపార్టెంట్ ఒక సబ్జెక్ట్ కాబట్టి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎవరిని మనం హర్ట్ చేయాలని కాదు, అందరినీ కలుపుకొని కొత్త సభ్యులకు ఆపర్చునిటీ ఇవ్వాలని they have been literally requesting to the chair. ఎందుకంటే వాళ్ళకి ఆపర్చునిటీ వస్తే, Akbar Saab, you have been seeing me from so many years. Speaker sir, you are also seeing me from so many years. I never lose my anger.